Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇవాళ అమరావతిలో 15 బ్యాంకులు అలాగే బీమా సంస్థల భవనాలకి శంకుస్థాపన కార్యక్రమాన్ని చాలా అట్టహాసంగా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం జరుపుకుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే ఇతరత్ర మంత్రులు, ఎంపీలు, కేంద్రం నుంచి వచ్చినటువంటి నిర్మలా సీతారామన్ గారు ఆర్థిక మంత్రి, అందరూ కలిసి చాలా అట్టహాసంగా నిర్వహించారు. సంతోషం, అభినందనలు అందరికీ కూడా ఒకసారి చెప్పుకోవాలనిపిస్తుంది. ఎస్, అలాగే ఇక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి మాటలకి ఆయన్ని అభినందించాలా, లేదంటే ఒక ఆంధ్రుడిగా కన్నీరు కార్చాలా తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నాను. ఇది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం మాత్రమే కాదని నేను అనుకుంటున్నా. ప్రతి ఒక్క ఆంధ్రుడు కూడా దీని మీద ఖచ్చితంగా ఫీల్ అవుతాడనే నా అభిప్రాయం. ఎందుకంటే అమరావతి ప్రగతికి అన్స్టాపబుల్, ఈ ప్రయాణాన్ని ఇక ఎవరూ ఆపలేరు అని ముఖ్యమంత్రి గారు ధీమా వ్యక్తం చేశారు. Which I agree and I support, I will definitely support, I stand with that, no doubt. 2028 సంవత్సరానికి అద్భుతమైనటువంటి నగరాన్ని నిర్మించి చూపిస్తామని స్పష్టం చేశారు. అమరావతిలో 15 బ్యాంకులు మరియు బీమా కంపెనీల ప్రధాన కార్యాలయాల నిర్మాణానికి జరిగినటువంటి శంకుస్థాపన కార్యక్రమంలో రాజధానిలో ఆర్థిక కార్యకలాపాలను పరుగులు పెట్టించే లక్ష్యంతో 1334 కోట్ల వ్యయంతో 15 ప్రతిష్టాత్మక ఆర్థిక సంస్థలు ఏమేంటవి? State Bank of India, LIC, Canara Bank, Bank of Baroda, State Bank of India, సరే అది మన భారతదేశ బ్యాంక్, ఎటువంటి అభ్యంతరం లేదు. Canara Bank, Bank of Baroda, అలాగే నాబార్డ్, అలాగే ఈ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్కి సంబంధించినటువంటి దాంట్లో మొత్తం 6,556 మందికి ఉద్యోగావకాశాలు కూడా లభిస్తాయి అని చెప్పి చెప్పారు. సంతోషం. అండ్ వీళ్ళు చెప్పినట్టుగా, వీళ్ళు మాట్లాడుతున్నట్టుగా ఇన్ని ఆర్థిక సంస్థలు వస్తాయి, ఇన్ని వస్తాయి, ఇలా చేస్తాయి, ఇవన్నీ కూడా ఓకే ఫైన్, బాగానే ఉంది. నా ఆంధ్రా బ్యాంక్ ఏం చేసింది? నా ఆంధ్రా బ్యాంక్ చేసిన తప్పేమిటి? ఇది మొన్న సినిమా డైరెక్టర్ తేజ ఒకనొక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఎవరిని అడిగారు, ఏమా మీరందరూ ఆంధ్రోళ్ళే కదా, బ్యాంక్ ఆఫ్ బరోడా ఉంది, బ్యాంక్ ఆఫ్ బరోడా ఉంది, పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఉంది, పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఉంది, మరి ఆంధ్రా బ్యాంక్ని తీసేస్తుంటే ఏం చేశారయ్యా మీరు అన్నారు. సిగ్గుతో చచ్చిపోవాలనిపించింది ఆ మాట విన్నాక. అంటే ఆ ఇంటర్వ్యూ నేను అంతకుముందు ఎప్పుడు చూడలేదు, బట్ ఆంధ్రా బ్యాంక్ని నాశనం చేశారని గతంలో వేరే ఛానల్లో పనిచేసినప్పుడు మాట్లాడుకున్నాను, చాలా ఇదైంది. బట్ ఈరోజు అమరావతిలో నా రాజధానిలో 15 బ్యాంకులకి సంబంధించి 15 బ్యాంకులకి సంబంధించి శంకుస్థాపన కార్యక్రమాలు జరుగుతుంటే నా రాష్ట్రానికి నా తెలుగువాడైనటువంటి గౌరవనీయ భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు 1923వ సంవత్సరంలో నవంబర్ 20వ తేదీన ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, మేధావి, బహుముఖ ప్రజ్ఞాశాలి అయినటువంటి శ్రీ భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు మచిలీపట్నంలో ప్రారంభించారు. 2003 నాటికి కంప్లీట్ కంప్యూటరైజ్డ్ అయిపోయింది. క్రెడిట్ కార్డు వ్యవస్థని పరిచయం చేసినటువంటి బ్యాంకు సగర్వంగా చెప్పుకోవాలి అంటే నా ఆంధ్రా బ్యాంక్. క్రెడిట్ కార్డ్ పరిచయం చేసింది నా ఆంధ్రా బ్యాంక్. కానీ ఈరోజు ఎక్కడుంది? నా బ్యాంకు పత్తా లేకుండా పోయింది. ఏప్రిల్ 1 ఫూల్స్ డే అని చేస్తూ ఉంటారు అందరూ. నిజంగానే అంటే yes, maybe definitely this is my personal opinion, I'm against to Nirmala Sitharaman గారు డెసిషన్. దీన్ని విలీనం చేయడం అనే దాంట్లో దానికి మద్దతు పలికినటువంటి ప్రతి తెలుగువాడికి నేను వ్యతిరేకమే. ఎందుకంటే నాకు శక్తి లేదు, నేనేదో చిన్నవాడిని, ఓ యూట్యూబ్ ఛానల్లో ఏదో నా అభిప్రాయం చెప్పుకునేటువంటి వాడిని. రోడ్డెక్కి పోరాటం చేయాలన్నా ఏం చేయాలన్నా మధ్యతరగతి జీవితాలు కదా, ఏం మాట్లాడలేం, ఏం మాట్లాడడానికి కూడా ఉండదు. కానీ నా ఆంధ్రా బ్యాంక్ని ముంచేశారు. నా ఆంధ్రా బ్యాంకు ఫస్ట్ క్రెడిట్ కార్డ్ని ఇంట్రడ్యూస్ చేసింది భారతదేశంలో, క్రెడిట్ సేవల్ని ప్రారంభించింది. 2007 నాటికి బయోమెట్రిక్ ఏటీఎంలని దేశానికి పరిచయం చేసింది. 2007 నాటి సెప్టెంబర్ నాటికి 1289 గ్రామీణ, 396 సెమీ అర్బన్, 376, 338 పట్టణ, మెట్రో 178 బ్రాంచీలతో, 99 ఎక్స్టెన్షన్స్తో, 37 శాటిలైట్ ఆఫీసులతో, 505 ఏటీఎంలతో, 22 రాష్ట్రాల్లో 2 కేంద్రపాలిత ప్రాంతాల్లో విస్తరించినటువంటి తెలుగువాడు స్థాపించినటువంటి బ్యాంక్, జాతీయ స్థాయిలో 5వ ర్యాంక్ ఉన్నటువంటి బ్యాంక్, ప్రధాన వాణిజ్య బ్యాంకుల్లో ఆంధ్రా బ్యాంక్ నెంబర్ 5, 1923 నవంబర్ 20న స్థాపించబడినటువంటిది. ఆంధ్ర అనేటువంటి శబ్దం కేవలం ఇంకా రాష్ట్రం పేరుకు మాత్రమే మిగలాలేమో, ఇంకా వేటికి ఉండకూడదేమో, ఆ పేరుతో ఉంటే వాళ్ళకి ఏమన్నా ఇబ్బందా? ఎవరికన్నా ఇబ్బంది ఉందా దీనివల్ల, ఆంధ్ర అనేటువంటిది ఉండడం వల్ల? ఏమో రేపు పొద్దున ఆంధ్రప్రదేశ్ అనేటువంటి పేరు కూడా మార్చేస్తారేమో, ఆంధ్ర అనే శబ్దం వినకూడదని, వినబడకూడదని. ఎందుకంటే పివి నరసింహారావు ప్రధానమంత్రిగా ఆంధ్రుడు పారిశ్రామిక లేదంటే ఫైనాన్షియల్ సంస్కరణలు, ఆర్థిక సంస్కరణలు ప్రవేశపెట్టడానికి కారణమైనటువంటి వ్యక్తి. సరే, తెలంగాణ ప్రాంతంలో పుట్టిన తెలుగువాడు ఇప్పుడు, ఒకప్పుడు ఆంధ్రుడనే అన్నాం కదా అందరినీ కలిపి. ఆయన దగ్గర నుంచి ఆయన వల్ల ఎవరైనా ఇబ్బంది పడ్డారా? పోనీ ఆయన ప్రధానమంత్రి అయిపోయాడు, తెలుగువాడు ప్రధానమంత్రి అయిపోయాడని ఇబ్బంది పడ్డారా? అందుకని చెప్పి ఆంధ్ర బ్యాంక్ మీద ఏమన్నా ఇదయిందా? అసలు ఆంధ్రప్రదేశ్ అన్న పేరుతో punjab national bank ఉంది, బ్యాంక్ ఆఫ్ బరోడా ఉంది, మరి ఎందుకని నా బ్యాంక్ లేదు, ఆంధ్ర అనేటువంటి బ్యాంక్ లేదు? బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర కూడా ఉందే, బ్యాంక్ ఆఫ్ ట్రావెంకోర్ అనేది కూడా తిరుగుతుంది, అక్కడ చూస్తూ ఉంటాం. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. ప్రైవేట్ బ్యాంకులు సైతం ఉన్నాయి, ప్రైవేట్ బ్యాంకులు సైతం ఉన్నాయి. మరి నా ఆంధ్రా బ్యాంక్ అనేటువంటిది ఎందుకు లేదు? 22 రాష్ట్రాల్లో బ్రాంచీలు ఉన్నటువంటిది, 2 కేంద్రపాలిత ప్రాంతాల్లో ఉన్నటువంటిది, అనేక సంస్కరణలు తీసుకొచ్చినటువంటి బ్యాంకు 1981లోనే క్రెడిట్ కార్డులను జారీ చేసింది. క్రెడిట్ కార్డు వ్యవస్థని భారతదేశానికి పరిచయం చేసిన ఆంధ్రా బ్యాంక్, నా ఆంధ్రా బ్యాంకు. అటువంటి బ్యాంక్ లేదు. ఖాతాదారులు 1,37,00,000 మంది, అలాగే 1,30,000 మంది షేర్ హోల్డర్స్, అలాగే పెట్టుబడులు రాబట్టడంలో ఆసియాలోనే నంబర్ 1గా ఉన్నటువంటి బ్యాంక్ నా ఆంధ్రా బ్యాంక్ ఈరోజు లేదు. ఏం తప్పు చేసిందండి? ఏం తప్పు చేసింది నా ఆంధ్రా బ్యాంక్? ఎవరు అడగరు దీన్ని? చంద్రబాబు నాయుడు గారు అడగరు, పవన్ కళ్యాణ్ గారు అడగరు, జగన్మోహన్ రెడ్డి గారు అడగరు, మీరు అడగరు, నేను అడగను, ఎవరు అడగరు, ఎవరు మాట్లాడరు. ఎందుకు? ఇవాళ 15 బ్యాంకులకి శంకుస్థాపన చేసుకున్నామని గర్వపడుతున్నామే, మనకంటూ ఉన్నటువంటి గర్వకారణం మన బ్యాంక్ ఆంధ్రా బ్యాంక్ లేదు అని ఏమనాలి? ఏప్రిల్ 1న ఫూల్స్ని చేశారు మంది. 2020 సంవత్సరం కరెక్ట్గా లాక్డౌన్ టైం అనుకుంటా, కరోనా లాక్డౌన్ అప్పుడే కదా మనకి 2020 సంవత్సరం, 2019 ఆల్మోస్ట్ అయిపోయింది, 2020 ఎంట్రీ. ఏప్రిల్లో ఫూల్స్ని చేశారు చక్కగా మనని. ఏప్రిల్ 1వ తేదీ హ్యాపీగా చెప్పుకుందాం. ఏప్రిల్ 1న ఆంధ్రా బ్యాంక్ని చంపేశారు. చచ్చిపోయింది కాదు, చంపేశారు. ఆంధ్రా బ్యాంక్ ఆస్తులు కూడా ఉన్నాయి. ఎలాగా ఏంటి అనేది చూసిన తర్వాత, దేశంలో బ్యాంకుల్ని జాతీయం చేసిన తర్వాత చాలా క్రమబద్ధంగా నడుస్తున్న జాతీయ బ్యాంకుల్లో ప్రధానమైనటువంటి ఆంధ్రా బ్యాంక్ని 2020 ఏప్రిల్ 1 నుండి యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో కలిపేశారు. యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో కలిపేసి తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు అన్నీ కూడా యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పేరు మీదే అవన్నీ నడుస్తూ ఉంటాయి. 14.5 లక్షల కోట్ల రూపాయల ఆస్తులున్నాయి ఆంధ్రా బ్యాంక్కి. ఆంధ్రా బ్యాంక్కి 14.59 లక్షల కోట్లు ఆస్తులు, అంటే 170 US dollars, 170 billion US dollars worth. 9609 శాఖలతో దేశంలోనే 5వ అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంక్ నా ఆంధ్రా బ్యాంక్. సోషల్ మీడియాలో ఒకటే అడుగుతున్నారు, ఎలాగో బ్యాంకుని చంపేశారు కదా, అమరావతిలో నిర్మించేందుకు శంకుస్థాపనలు జరిగినటువంటి ఆ బ్యాంకర్స్ ప్రాంతానికి శ్రీ భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి పేరు వచ్చేలా ఆంధ్రా బ్యాంకర్స్ స్ట్రీట్ అని పేరు పెట్టాలి. శతాబ్దానికి పైగా చరిత్ర కలిగిన ఆంధ్రా బ్యాంకును వేరే బ్యాంకుల్లో విలీనం చేశారు కాబట్టి అని అడుగుతున్నారు కుమార్ అనేటువంటి సోదరులు. ఈవెన్ దానికి కూడా ఒక రకంగా ఎస్ పర్వాలేదు అనుకోవడమే, గుడ్డిలో మెల్ల. ఆంధ్రా బ్యాంకర్ స్ట్రీట్ అని దానికి పేరు పెట్టాలి, దానికి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అని ఇంకోటనో పెడతారు. కానీ ఆంధ్రా బ్యాంక్ అనేటువంటి పేరు, ఆ సెంటిమెంట్, 100 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి నా బ్యాంకు కనుమరుగైపోయింది. చూడ్డానికి నాకు గూగుల్లో తప్పితే బయట ఎక్కడ నాకు ఆంధ్రా బ్యాంక్ అని బోర్డు కూడా కనిపించదు. పాత పాస్బుక్లు ఉంటే ఒక గత జ్ఞాపకంలా మిగిలిపోతాయి తప్పితే మాట్లాడడానికి కూడా ఉండదు. హ్యాట్స్ ఆఫ్ చేసినటువంటి వాళ్ళకి, చేయించినటువంటి వాళ్ళకి, చేస్తున్నప్పుడు మాట్లాడకుండా ఉన్నటువంటి వాళ్ళకి, సహకరించినటువంటి వాళ్ళకి, మొత్తానికి ఆంధ్రా బ్యాంకుకి సమాధి కట్టినటువంటి వాళ్ళకి. స్వాతంత్రానికే 75 ఏళ్ళుగా మనం సమాధి కట్టుకుంటూనే వస్తున్నాం. అలాంటిది బ్యాంకులకు కట్టలేమా? తెలుగు వాళ్ళ మీద ఎందుకో ఎవరికో చిన్న చూపు తెలియట్లేదు. ఉంది మొత్తానికి చాలా గట్టిగానే ఉంది. ఎక్కడ చేస్తారో నెత్తి మీదకి, వీళ్ళ వల్ల చాలా డిఫరెంట్గా ఉంటుందని ఎవరన్నా అనుకుంటున్నారేమో. అనుకునేటువంటి వాళ్ళు లేదు, అసలు ఈ ఆంధ్రప్రదేశ్ తోటి ఏదో ఉంది మొత్తానికి, దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆ శబ్దం అనేది వినిపించకూడదు అనేటువంటి ఒక అభిప్రాయం ఎవరికన్నా ఉందేమో కూడా తెలియట్లేదు. ఎందుకంటే సహేతుకమైనటువంటి కారణాలు, ఆంధ్రా బ్యాంక్ లాసెస్లో ఉంది, లాసెస్లో ఉండడం వల్ల దాన్ని కాపాడడానికి దాంట్లో పనిచేసేటువంటి దాదాపు మొత్తం ఓవరాల్గా 19,000 29,000 ఎంతమంది ఎంప్లాయీస్ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళందరి ప్రయోజనాలు కాపాడడం కోసం అని చెప్పి మేము దీన్ని ఉద్ధరిస్తున్నాము అన్నటువంటిది కూడా లేదు. జస్ట్ విలీనం అంటే విలీనం చేస్తాం అంతే. జాతీయ బ్యాంకులు, అందులో కొన్ని బ్యాంకులు ప్రైవేట్ బ్యాంకులు, అది మన ఈ కార్పొరేట్ అర్బన్ బ్యాంకులు ఉంటాయి చూసారా, ఇలాగా ఈ బ్యాంకులకు సంబంధించినటువంటివి వీటన్నిటిని కార్పొరేషన్ బ్యాంకులు, ఈ కార్పొరేషన్ బ్యాంకులన్నిటితో పాటుగా దీన్ని కూడా తీసుకెళ్ళి కలిపేస్తున్నాం. ఎందుకు కలపాల్సి వచ్చిందండి? మాకున్నటువంటి ఒక ప్రైడ్. అందుకే విశాఖ ఉక్కుకు సంబంధించి కూడా ఇటీవల కొంతమంది మాట్లాడుతూ ఉంటే అమ్మేస్తారు, ప్రైవేటీకరణ చేస్తారన్న అనుమానాలు దేనికి వస్తున్నాయంటే, ఇవేందో ఇన్ని కోట్ల రూపాయలు ఇగో ఇలా ఇచ్చాము ఇదే అని చెప్తున్నప్పటికీ కూడా రేపన్న రోజు విశాఖ ఉక్కు దానికి తీసేయండి, ఆ విశాఖ ఉక్కు లేదంటే RINL Rashtriya Ispat Nigam limited అని తీసి అట్లీస్ట్ దానికన్నా రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్ర స్టీల్స్ అని చెప్పి పేరు పెట్టుకోండి. మనం చెయ్యాల పని. లేదంటే ఆంధ్రప్రదేశ్ ఆంధ్రుణ్ణి అనేటువంటిది లేదు మనకి. చాలా బాధాతప్త హృదయంతో ఆంధ్రా బ్యాంక్ని ఒకసారి తలుచుకుంటూ, అమరావతిలో 15 బ్యాంకులు అలాగే ఏవైతే ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ వస్తున్నాయో ఏర్పాటు చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు, శుభ ఆహ్వానం పలుకుతూ మా ఆంధ్రుల మద్దతు ఎప్పుడు మీకు ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక లావాదేవీలన్నీ కూడా చక్కగా నిర్వహించడానికి నిరంతర సహాయ సహకారాలు మేము అందిస్తూనే ఉంటామని చెప్తూ సెలవు. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.